ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, స్వర్గీయ గౌతమ్ గారి కుమారుణ్ణి, ప్రస్తుత ఆలయ అధ్యక్షుణ్ణి. నిన్న కొంతమంది ప్రెస్ మీట్లో నా మీద కొన్ని నిరాధారమైన ఆరోపణలు చేసినారు. వాటికి సన వాటి గురించి చాలామంది భక్తాదులు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించి దాని గురించి వివరణ అడిగారు. ఆ ఫోన్ చేసిన కొంతమంది భక్తాదులందరినీ కూడా ఈరోజు ఈ టయానికి మీడియా సమక్షంలోనే వివరణ ఇస్తానని చెప్పాను. నాకు ఫోన్ చేసిన వారిలో ముందు నుంచి ఉన్న గౌరవ పెద్దలు కేరళ సమాజము నందాన్న వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మిత్ర బృందం అందరూ కూడా వీళ్ళు కూడా ఫోన్ చేసి ఏంటి అవినీతి, ఏం ఏది దీని గురించి వివరణ ఏంటి మేము తెలుసుకోవాలనుకున్నాము అంటే వారికి కూడా పత్రికాముఖంగానే తెలియజేస్తానని చెప్పాను. సో నా ఆహ్వానాన్ని అందరూ కూడా మన్నించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు. నిన్న నా మీద చేసిన ఆరోపణలో మొదటిది, నేను ఇంతవరకు ఏది మీటింగ్స్ కండక్ట్ చేయలేదు, అకౌంట్స్ చూపలేదు అని అన్నారు. నేను ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరము ఆడిట్ రిపోర్ట్స్ రెడీ చేయించి ఆడిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్స్లో జమా ఖర్చులు అన్నీ కూడా క్లియర్గా పొందుపరుస్తూ ఎంత బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్లో బ్యాంకులో డబ్బులు ఎంత ఉంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ చేస్తూ దాన్ని income tax Indian income tax return acknowledgement అంటే IT returns కూడా సబ్మిట్ చేస్తూ ప్రతి సంవత్సరము చూపిస్తున్నాం. ఎక్కడ ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దేవుడి సొమ్ము నేను దుర్వినియోగం ఎప్పటికీ దుర్వినియోగం చేయను. నాకు నాకు సొంతంగానే నాకు లావాదేవీలు చాలా ఉన్నాయి, నా బిజినెస్లు నాకు ఉన్నాయి. దేవుని సొమ్ము గురించి నాకు పర్సనల్గా వాడుకునే అవసరము లేదు. నా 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 భావన అటువంటిది కాదు. ఇక్కడ ఏవైతే అన్ని ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఆడిట్ రిపోర్ట్ని కూడా IT return submit చేస్తూ నేను మా కమిటీ మెంబర్లందరికీ కూడా వీటిని చూపిస్తూ ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుతూనే వచ్చినాను. ఆ జరుపుతూ వచ్చిన మినిట్స్ బుక్ సంబంధించిన కాపీలు ఇవి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి ఆడిట్ రిపోర్టు, దానికి సంబంధించిన IT returns అన్నీ చేస్తూ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారు, సభ్యులందరూ కూడా సంతకాలు చేశారు. వీటిని అందరికీ కూడా సభాముఖంగా అందరికీ చూపిస్తున్నాను. దీంట్లో ఎవరైనా క్రాస్ చెక్ వెరిఫై చేసుకోవచ్చు. వీటిలో ప్రధానంగా నా మీద ఇంకోటి ఏమన్నారంటే సంతకాలు ఫోర్జరీ అన్నారు. సంతకాలు ఫోర్జరీ అంటే మినిట్స్ బుక్లో ప్రతి ఒక్క పేజీలోనూ సంతకాలు ఫోర్జరీ చేస్తారా ఎవరైనా? చూడండి, ప్రతి ఒక్క ఎప్పుడెప్పుడు జరిగినాయి మినిట్స్, ఏ డేట్లో మీటింగ్ జరిగింది అనేది అంతా కూడా క్లియర్ కట్గా మినిట్స్ బుక్లో అన్నీ ఉంటాయి. దీనికి సంబంధించి ప్రతి అంటే నేను ప్రతి నెల మీటింగ్స్ పెడుతూనే ఉన్నా. మీరు డేట్స్ వైజ్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను రెండు వేల ఇరవై రెండులో ఎక్కిన తర్వాత రెండు ఆరు ఇరవై రెండు, పదమూడు ఎనిమిది ఇరవై రెండు అంటే రెండు నెలలకి హాజరైన సభ్యులు. పంతో పదహైదు తొమ్మిది ఇరవై రెండు హాజరైన సభ్యులు. పదహైదు పది ఇరవై రెండు హాజరైన సభ్యులు. తర్వాత సర్వసభ్య సమాజము జనరల్ బాడీ మీటింగే పెట్టలేదన్నారు. పన్నెండు ఆరు రెండు వేల ఇరవై మూడు సర్వసభ్య సమావేశం నోటీసు నోటీస్ ఇచ్చింది కూడా సెక్రటరీ నాగలింగారెడ్డి గారే ఇచ్చారు. ఆ నోటీసు అందరూ కూడా చదివిన సభ్యులందరూ కూడా సంతకాలు కూడా ఇక్కడ పెట్టారు. ఆ సర్వ ఆ సర్వసభ్య సమావేశం ఇరవై మూడులో జరిగింది, ఇరవై నాలుగులో కూడా జరిగింది. తర్వాత సర్వసభ్య సమాజం జరిగిన తర్వాత మళ్ళీ ఇరవై మూడులో కమిటీ మెంబర్స్ మీటింగు పెట్టాము. దానికి సంబంధించిన మెంబర్స్ అందరూ హాజరైన సంతకాలు. అంటే చూడండి, అసలు అంటే ఇన్ని మీటింగ్లని ఫోర్జరీ ఎవరైనా చేస్తారా? సభ్యుల్ని యాడ్ చేసినా మాకు తెలియదు అన్నారు. ఇది ఇప్పుడు యాడ్ చేసింది కాదు, రెండు వేల ఇరవై రెండులోనే సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసాం. కొత్తగా యాడ్ అయిన సభ్యుల పేర్లు వీరాంజనేయులు, శ్రీనివాసులు, మురళి. ఇది ఎక్కడన్నా యాడ్ చేసినట్లుగా ఎక్కడైనా ఉందా? ప్రతి నెల వెయ్యి రూపాయలు అనేది మెంబర్లు కట్టాలి అని చెప్పి బైలాలో రీసెంట్గా పోయిన సంవత్సరమే రూల్ అనేది బైలాలో పొందుపరిచాము. కొత్త సభ్యత్వానికి లక్ష రూపాయలు అనేది కూడా పొందుపరిచాము. అదేమి మాకు సొంతంగా మేము వాడుకోవడానికి కాదు, ఏదున్నా దేవాలయం అకౌంట్ కట్టమని చెప్పాము. ఎందుకు దేవాలయం అకౌంట్ కట్టమన్నామంటే గుడి మనకు జరిగేది నలభై నలభై ఒక్క రోజులు మాత్రమే, నవంబర్ పదహైదు నుంచి జనవరి పదో తారీఖు వరకు మాత్రమే జరుగుతుంది. దాని తర్వాత మిగిలిన పది నెలలు మనము గుడిని నడపాలి. అంటే గుడిని నడపాలంటే స్టాఫ్కి సంబంధించిన శాలరీ, పూజారికి శాలరీ, పూజ పూజా ఖర్చులు, మధ్యలో విషు పూజ, ఓనం పూజ లాంటి ప్రత్యేక పూజలన్నీ వస్తుంటాయి. ఆ వచ్చిన అన్నీ కూడా పది నెలలు మిగతావన్నీ నడపడానికి మనము అంటే సభ్యులు ఇంకా సభ్యులుగా ఉండి సేవ చేస్తూ నెలకు వెయ్యి రూపాయలు కడితే గుడికే కదా అన్నట్లుగా అందరూ సభ్యులు ఏకగ్రీవం ఆమోదంతోనే ఆ బైలా అనేది పొందుపరిచాం. దానికి సంబంధించి అందరూ కూడా యాక్సెప్ట్ చేసి సంతకాలు పెట్టి ఈ బైలా ఇలాగే రూపొందించు అన్నారు. ఈరోజు మా సంతకాలు ఇవి కాదు అని నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారు. ఈ సంతకాలు వాళ్ళవో కాదో ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ పంపించి క్రాస్ చెక్ చేసుకోమనండి. మొదలు ఫస్ట్లో కేరళకు సంబంధించిన ప్రభాకర్ గురుస్వామి, వాసుదేవన్ గురుస్వామి డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో గుడికి సంబంధించి ఇక్కడ ఉంటూ దీనికి సంబంధించిన అంటే మాలాధరణ నియమ నిబంధనలు ఎలా ఎలా పాటించాలి ఏంటి అనేవన్నీ కూడా నేర్పిస్తూ వస్తూ తొంభై తొంభై నాలుగు తొంభై ఐదు కాలంలో, అంటే అప్పటికి మా ఫాదర్ అయ్యప్ప స్వామి భక్తుడే, తొంభై నాలుగు తొంభై ఐదు కాలంలో మన వాసుదేవన్ గురుస్వామి గారే మా ఫాదర్ని అధ్యక్షుల్ని చేశారు. అధ్యక్షుల్ని చేసిన తర్వాత అప్పటి నుంచి మా ఫాదరు ఏదున్నా సరే టెంపుల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఫస్ట్ తను ముందు ఒక ఏదైనా సరే మా ఇంటి నుంచే మా ఫాదరే ఒక డొనేషన్ అనేది ఫస్ట్ యాడ్ చేసి తర్వాత భక్తులను అడిగేవారు. అంటే ఉదాహరణకి బంగారు ఆభరణాలు, స్వామికి సంబంధించిన మణిమాల ఫస్ట్ మేమే చేయించాము, తర్వాత మిగతా ఏదైనా ఆభరణాలు కావాలంటే అడుగుతున్నాం. తర్వాత గుడి ముందర షెడ్, దీనికి సంబంధించిన ఫస్ట్ వన్ ల్యాక్ రూపీస్ మేమే డొనేట్ చేస్తున్నాం ఫస్ట్, తర్వాత మిగతా సభ్యుల్ని ఏదైనా దాతల సహకారంతో పూర్తి చేస్తున్నాం. షాప్ రూమ్లు మేము ఒక షాప్ రూమ్కి దా డొనేట్ చేసాము, మిగతా సభ్యుల నుంచి అడుగుతున్నాం. అంటే ఫస్ట్ మేము డొనేట్ చేసి మేము ఒకటి స్టార్ట్ చేసి మేము ఇలా చేస్తున్నాం, మీరు ఏదన్నా చేయండి అన్నట్లుగా వస్తుంది తప్పితే ఒకటే కులము మేమే ఉండాలని కాదు, అప్పటి నుంచి ఒక బాధ్యతగా తీసుకొని అయ్యప్ప స్వామి అంటే ఎంతో ఇష్టమని మేము సేవాగుణంతోనే చేసుకుంటూ వస్తున్నాం తప్పితే, అలా ఉన్నప్పుడు ఇప్పుడు టెంపుల్కి సంబంధించి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుండేది మేము. ఫస్ట్లో టెంపుల్కి సంబంధించి ఇలా నియమ నిబంధనలు ఇలా ఉండాలి, ఫస్ట్కి సంబంధించిన స్వామి పూజా విధానాలు ఇలా చే ఇలా ఉండాలి, ఇలా నేర్పించాలి అని చెప్పి వచ్చిన మల మలయాళీ కేరళ సమాజం వాళ్ళు వీరు. సో మేము వారు దానికి సంబంధించిన ఏదన్నా నిర్ణయం తీసుకొని భక్తాదుల సమావేశం పొందుపరిచి తదుపరి మీకు ఏదన్నా దాంట్లో భక్తాదుల కోరిక మేరకే మేము నడుచుకుంటాము. అండి ఏదున్నా కూడా డబ్బు రూపంలో మేము ఎవరితోనూ తీసుకోవట్లేదు. అక్కడ మనకు బ్యాంక్ బ్యాంక్ సంబంధించిన క్యూఆర్ కోడ్ స్కానర్ పెట్టారు. భక్తాదులు ఎవరున్నా కూడా డైరెక్ట్గా స్కాన్ చేసి బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు జమ అవుతున్నాయి. మేము ఎవరికన్నా ట్రాన్సాక్షన్ పేమెంట్స్ ఇవ్వాలి అంటే జాయింట్ అథారిటీ సిగ్నేచర్స్తో చెక్ రూపంలోనే ఇస్తున్నాము. ఏదైనా చిన్న లేబర్స్ ఏదైనా ఉంటే వాళ్లకు క్యాష్ రూపంలో మేనేజర్ గారే ఇస్తూ వాళ్ళతో ఓచర్స్ ఓచర్ మీద కూడా సంతకం పెట్టించుకుంటారు. నేను ఎవరితో కూడా డబ్బులు అనేది నేను తీసుకోను, ఎవరికి నేను పేమెంట్స్ అనేది ఇవ్వను. అంతా కూడా బ్యాంక్ రూపంలో చెక్ రూపంలోనే జరుగుతుంది. తర్వాత అన్నదానంకి సంబంధించి ఆరోపణ ఇంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది అని అన్నారు. అన్నదానంకి సంబంధించి ఏది కూడా నేను సరుకులు ఎక్కడ తీసుకోవాలా ఎక్కడ అనేది నేను ఎక్కడ ఎవరికి చెప్పలేదు. అంతా కూడా మా కమిటీ సభ్యుల్లో నిన్న హాజరైన జాయింట్ సెక్రటరీ కేశవ గారే అన్నదానానికి సంబంధించిన సరుకులన్నీ ఎక్కడ తెస్తున్నారు, వాళ్ళకి పేమెంట్ ఎక్కడ ఇచ్చినారు అంతా కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఈ నలభై ఒక్క రోజులు ఉదయము రాత్రి రెండు పూటల ఒక పదహైదు వందల మందికి అన్నదానం పెట్టామండి. పదహైదు వందల మందికి డిస్పోజబుల్ ప్లేట్స్తోనే పెట్టడం జరిగింది. దా వారికి వంట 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 మనిషి మధ్యాహ్నము రాత్రి రెండు పూటలా కూడా వంట చేస్తూ వాళ్ళకి సంబంధించిన వర్కర్లందరికీ ఇస్తూ వంట వంట సామాగ్రిని అన్ని సమకూరుస్తూ అన్నదానం కార్యక్రమం జరగడం జరిగింది. నేను ఎప్పుడూ కూడా ఎక్కడ ఎవరితో ఒక రూపాయి తీసుకోలేదు. నేను ఎవరికి డైరెక్ట్గా పేమెంట్స్ ఎవరికి కూడా ఇవ్వలేదు. ఏదని పోని ఆరోపణలు చేసి నన్ను రాజీనామా చేయమని చెప్పి బెదిరించడము తగదు. నేను ఏ తప్పు చేసినాననేది ఆధారాలతో సహా నిరూపించమనండి. దీని కార్యాచరణ గురించి మేము మలయాళం సమాజం వాళ్ళు కూర్చొని భక్తాదుల సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాము. భక్తాదుల అనుగుణంగా మేము ముందుకి సాగుతాము. ఒకసారి నా మీద ఆరోపణలు రావడానికి మరొక కారణము, ఈ గుడికి సంబంధించిన బియ్యం కానీ నూనె కానీ బెల్లం కానీ ఇలాంటి పూజా సామాగ్రిలన్నీ కూడా స్టోర్ రూమ్లో ఉంటాయి. స్టోర్ రూమ్ బీగాలు మా ఫాదర్ గారి హయాం నుంచి స్టోర్ రూమ్ బీగాలన్నీ కూడా ఉపాధ్యక్షులు గజేంద్ర మోహన్ గారి చేతనే ఉన్నాయి. మిగతా సభ్యులు ఎందుకు అతని దగ్గరే ఉన్నాయి, మా దగ్గర ఎందుకు ఉండకూడదు అని చెప్పి నన్ను అడిగినప్పుడు ఎవరి దగ్గర బీగాలు వద్దులే, ఇక్కడ ఆఫీస్ రూమ్లో పెట్టి సరుకులు అందరి సమక్షంలోనే వారానికి ఒకసారి ఇద్దాము అని చెప్పి అన్నప్పటి నుంచి దీనికి సంబంధించిన ఆరోపణలు నా మీద చేస్తూ వచ్చినారు. నేను వారికి ఏద ఏది కూడా వారు ఏదన్నా అడిగినా కూడా అంటే నేను ఎప్పుడూ కూడా కరెక్ట్గానే పాటిస్తాను, నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎప్పుడూ పోను. అలాంటివి ఏదన్నా చెప్పినప్పుడు నేను వారికి సానుకూలంగా స్పందించాను. అందుకోసం నా మీద నిరాధారణ ఆరోపణలు చేస్తుండొచ్చు. చూసి మన కేరళ సమాజం నందా అన్న వాళ్ళ మిత్ర బృందం వాళ్ళు అడిగిన దానికి నేను ఆ ఆధారాలు చూపిస్తాను అన్నాను. ఇప్పుడు ఆధారాలన్నీ కూడా వారికి కూడా అన్నీ కరెక్ట్గా చూసి వారు కూడా సాటిస్ఫై అయినారు కదా. మా తదుపరి అంటే వీళ్ళు కూడా వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే గుడికి చెడ్డ పేరు రాకూడదు. ఫస్ట్లో మా పూర్వీకులు నిన్నారు, మా పూర్వీకుల నుంచి మీ ఫాదర్ని ప్రెసిడెంట్ చేసినాము, మీ ఫాదర్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాడు. సో ఏదున్నా కూడా గుడికి చెడ్డ పేరు రాకూడదు అనే ముఖ్య ఉద్దేశంతోనే కేరళ సమాజం వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. మేము కూడా వాళ్ళకి ఖచ్చితంగా వారికి ప్రయారిటీ ఇస్తూ సముచిత స్థానం ఇస్తూ వాళ్ళందరినీ కలుపుకొని గుడి అభివృద్ధి ఎలా జరగాలి అని వాళ్ళని కలుపుకొని ముందుకు పోవడం జరుగుతుంది.